నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో సూర్యుడు.
గౌరవనీయులు Honourable Chief Minister of Telangana Shri Anumula Revanth Reddy గారికి హృదయపూర్వక స్వాగతం.
రేవంతన్న నిగ్గదీసి అడిగే.
గట్టిగా అందరం కూడా గట్టిగా చప్పట్ల ద్వారా మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే శ్రీ దామోదర రాజనరసింహ గారు, Honourable Minister for Science and Technology of Telangana, Mahabubnagar incharge minister, అలాగే Mahabubnagar Vice Chancellor IIT Hyderabad Shri Ganapathi Reddy గారు, MD EWIDC, Principal IIIT Mahabubnagar గారు, అలాగే శ్రీ నవీన్ కుమార్ రెడ్డి గారు, Local Authorities Mahabubnagar, Shri AVN Reddy గారు, Honourable MLC, Shri Surabhi Vanidevi Honourable MLC, Shri Kuchukulla Damodar Reddy Honourable. అందరికీ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. అలాగే కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు హానరబుల్ ఎమ్మెల్సీ గారు, శ్రీ గోరటి వెంకన్న గారు హానరబుల్ ఎమ్మెల్సీ, శ్రీ